హలో స్టూడెంట్స్, నా పేరు Shrimati C Rama Devi, school assistant physical science, ZPHS Peddamberpet, Abdullapur Met mandal, Rangareddy జిల్లా. ఈరోజు మనం 9వ తరగతి విద్యార్థులైనటువంటి పిల్లలకు భౌతిక రసాయన శాస్త్రంలోని 2వ అధ్యాయం, అందులోని చలనం పాఠంలోని చివరి భాగమైన 6వ భాగం సమస్యలు సాధనల గురించి నేర్చుకోబోతున్నాం. ఓకేనా స్టూడెంట్స్? రైట్. మనము ఇంతకుముందు సమత్వరణ చలన సమీకరణాలు 3 ఉన్నాయని నేర్చుకున్నాం. V is equals to U plus AT, S is equals to UT plus half AT square, V square minus U square is equals to 2AS. ఓకేనా స్టూడెంట్స్? V అంటే తుది వేగమని, U అంటే తొలి వేగమని, A అంటే త్వరణమని, T అంటే కాలం అని మనం నేర్చుకుని ఉన్నాం. S అనగా దూరం. సో ప్రయాణించిన దూరము is equals to UT plus half AT square అనే సమీకరణాన్ని పెట్టి మనం సమస్యలను సాధన చేయడం నేర్చుకుంటున్నాం. V square minus U square is equals to 2AS. తొలి వేగము తుది వేగము రెండు తెలిసినట్లయితే త్వరణాన్ని కానీ దూరాన్ని కానీ కనుగొనడానికి మనకి ఈ మూడు సమీకరణాలలో ఒక సమీకరణాన్ని మనం ఉపయోగించుకుంటూ సమస్యల్ని సాధన చేసుకుంటున్నాం. అయితే ఇక్కడ ఒక కొత్త రకమైన సమస్యను సమీకరణాన్ని కూడా మనం ఇక్కడ నేర్చుకుంటున్నాం. ఏమనగా S nth second is equals to U plus A into N minus half, N minus 1 by 2. అంటే ప్రయాణించిన దూరము ఏ సెకండ్లో అడిగినప్పటికీ చెప్పగలిగేటటువంటి సమీకరణం అన్నమాట ఇది. అనగా నువ్వు 4వ సెకండ్లో ఎంత దూరం ప్రయాణించావు, కారులో కానీ బస్లో కానీ ఎంత దూరం ప్రయాణించావు, లేదా 5వ సెకండ్లో ఎంత దూరం ప్రయాణించావు తెలుసుకోవడానికి మనం ఈ సమీకరణాన్ని ఉపయోగిస్తున్నాం. ఏంటది? S nth second is equals to U plus A into N minus 1 by 2. Nth second అంటే మనకి ఏ సెకండ్ అడిగితే ఆ సెకండ్ లోంచి. ఓకేనా స్టూడెంట్స్? రైట్. అయితే ఈ సమీకరణం ఏ విధంగా వచ్చిందో దీని ఉత్పాదన గురించి తెలుసుకుందాం. ఎందుకంటే ఈ మూడు ఉత్పాదనలు మనం టెక్స్ట్ బుక్ నుంచి నేర్చుకుని ఉన్నాం. సో ఇది నేర్చుకోలేదు కాబట్టి దీన్ని ఒక్కసారి మనం చూద్దాం. ఓకేనా స్టూడెంట్స్? మనము nth second కావాల్సిన, ఫర్ ఎగ్జాంపుల్ 5వ సెకండ్లో ఎంత ప్రయాణం చేసింది, ఎంత దూరం ప్రయాణం చేసిందని తెలుసుకోవడానికి ముందుగా ఒక్క సెకండ్ ముందు, అంటే 5వ సెకండ్ అనుకున్నప్పుడు 4వ సెకండ్కి ఎంత ఉంటుందో దాని సమీకరణాన్ని ఒకసారి చూద్దాం.
ఎస్ నాలుగవ సెకండ్ ఎస్ ఎన్ మైనస్ వన్, ఐదులోంచి ఒకటి తీస్తే నాలుగు, S n minus one is equals to U into T. T కదా, టీ కూడా ఏ టైంలో ఆ నాలుగవ సెకండే చూసుకోవాలి, ఐదులో నుంచి ఒకటి, టీ ఇంటూ ఎన్ మైనస్ వన్, ఆ సెకండ్ కాలంలో దాని తొలి వేగము ఇంటూ కాలము plus half into A T square. T square కూడా నాలుగవ సెకండ్ లో ఉన్నటువంటి దానికి స్క్వేర్. దీన్ని మొదటి సమీకరణం అనుకుంటున్నాం. అలాగే మనం ఐదవ సెకండ్ కదా మనం చూడబోతున్నాం. సో దాన్ని ఎస్ఎన్ అని రాసుకుంటే ఇది equals to UTN plus half ATN square. ఓకేనా స్టూడెంట్స్? ఎక్కడైతే ఎన్ అని వస్తుందో అక్కడ మనం ఐదవ సెకండా ఆరవ సెకండా దానికంటే ముందు సెకండ్ లో నుంచి మైనస్ చేస్తున్నాం. ఈ రెండవ సమీకరణంలో నుంచి మొదటి సమీకరణాన్ని తీసివేస్తే SN minus SN minus one is equals to U into TN minus TN minus one plus half into A TN square minus TN minus one square. ఓకేనా students? So is equals to యూకి U, TN minus TN minus one అంటే ఇప్పుడే చెప్పుకున్నాం కదా ఒక సెకండ్ కాలం తేడాతోటి. సో దీన్ని వన్ అనుకోవచ్చు. So U into one is U plus half into A T. ఇది A square minus B square form రూపంలో ఉంది కాబట్టి A plus B into A minus B రూపంలో రాసుకుంటున్నాం మనం. ఓకేనా students? Right. Next U plus half into A into TN minus TN minus one అంటే ఒక సెకండ్ కాలం, సో వన్ అనుకుంటున్నాం. TN plus TN minus one అంటే రెండు ఎన్నులు ఒకటి మైనస్. ఓకేనా students? So 2n minus one ఇక్కడ క్లియర్ అయిపోయింది కదా, 2 into n minus one. Okay students, right. Is equals to 0, యూకి you, plus కి ప్లస్, హాఫ్ కి హాఫ్, ఏకి ఏ, 2n minus one ని n minus 1 by 2. దీన్ని టూ తోటి కనుక డివైడ్ చేస్తే మనకి ఏమొస్తుంది? 2n minus half. ఓకేనా students? Multiply and divide with 2. అప్పుడు టూని బయటికి తీసుకున్నట్లయితే 2 into n minus 1 by 2 వస్తుంది. ఈ టూ ఇక్కడ టూ క్యాన్సిల్, న్యూమరేటర్లో డినామినేటర్లో క్యాన్సిల్ అయితే మనకు మిగిలింది ఏంటి? U plus a into n minus 1 by 2. ఇది ఎస్ nth second ఏ కాలానికి ఎంత దూరం ప్రయాణించింది అని తెలియడానికి మనము ఈ సమీకరణాన్ని ఉపయోగిస్తాం. ఇప్పుడు ఈ సమీకరణాన్ని ఉపయోగించి ఒక సమస్యని ఉదాహరణ లెక్కని చూడబోతున్నాం. ఓకేనా? రైట్. ఇక్కడ మొదటి ఉదాహరణ చూసినట్లయితే ఒక కారు నిశ్చల స్థితి నుండి బయలుదేరి 2 మీటర్ల పర్ సెకండ్ స్క్వేర్ త్వరణంతో ప్రయాణిస్తుంది. అయినా 10వ సెకండ్లో అది ప్రయాణించిన దూరం ఎంత?
ఇప్పుడు ఈ సమస్యని సాధన చేద్దాం. N is equals to 10. మనం 10వ సెకండ్కి కావాలనుకుంటున్నాం కాబట్టి n is equals to 10 seconds. త్వరణం ఎంత ఇచ్చాడు? 2 మీటర్ పర్ సెకండ్ స్క్వేర్ త్వరణంతో ప్రయాణిస్తుంది. So A is equals to 2 meters per second square. Car నిశ్చల స్థితిలో ఉంది కాబట్టి u is equals to 0 meter per second. ఓకేనా స్టూడెంట్? సో ఇందాక మనం తెలుసుకున్నటువంటి సమీకరణంలో దీన్ని ప్రతిక్షేపిస్తున్నాం. ఏంటది? Sn is equals to U plus A into n minus 1 by 2. So 10వ సెకండ్లో ఎంత దూరం ప్రయాణించింది అనే దానికి Sn is equals to U అంటే 0 ప్లస్ ఏ అంటే త్వరణం 2 into n minus 1 by 2. 10వ సెకండ్లో నుంచి హాఫ్ని తీసేస్తున్నాం. సో 10 2 20లోంచి 1 పోతే 19, 2 2 క్యాన్సిల్ అయిపోయి మనకి 19 మీటర్స్. అంటే కారు 10వ సెకండ్లో ప్రయాణించిన దూరము 19 మీటర్లు. ఓకేనా స్టూడెంట్స్? రైట్. ఇప్పుడు ఇంకో ఉదాహరణ లెక్క చూద్దాం. ఒక కారు 15 మీటర్ పర్ సెకండ్ వేగంతో ప్రయాణిస్తుంది. సో దాని u is equals to 15 meter per second. U అంటే తొలి వేగం. ఆ కారుకి బ్రేకులు వేయగా 5 సెకండ్ల తర్వాత ఆగినది. బ్రేక్స్ వేశాక దాని వేగం ఏమైపోతుంది? 0 అయిపోతుంది. సో తుది వేగం is equals to 0 meters per second. Okay, so బ్రేకులు వేయగా 5 సెకండ్ల తర్వాత, సో కాలం ఎంత పట్టింది? 5 సెకండ్లు. ఆ కారు యొక్క త్వరణం ఎంత? త్వరణం అంటే ఏ is equals to ఎంత? ఓకేనా student? So U, V, T, A ఇవన్నీ ఉన్న సమీకరణం ఏంటది? మొదటి సమీకరణం V is equals to U plus AT. So ఆ సమీకరణంలో మన విలువలన్నింటినీ ప్రతిక్షేపించగా వి ఉన్న చోట 0 is equals to U అంటే 15 ప్లస్ కి ప్లస్ ఏ మనకు తెలీదు త్వరణం కాబట్టి ఏని ఏలాగానే ఉంచుకుంటాం. కాలం ఏమో 5 సెకండ్లు. ఓకేనా స్టూడెంట్స్? 15 plus 5 into A. 5 into ఏని అటు తీసుకెళ్ళినట్టయితే 5 into A is equals to -15, లేదా 15 అటు తీసుకెళ్ళినట్లయితే -15, 5ని కిందికి తీసుకొస్తే 5 10 5 3 15. సో త్వరణం -3 meters per second square. మరి మైనస్లలో వస్తే దీన్ని ఏమంటాం? రుణ త్వరణం అంటాం. ఓకేనా స్టూడెంట్స్? ఎప్పుడైనా కానీ కారుకు బ్రేకులు వేస్తే అది 0కు వచ్చేస్తుందో, తుది వేగం 0 అయిపోతుందో, అప్పుడు అది ఏ త్వరణంతో ఉన్నట్టు? రుణ త్వరణంతో ఉన్నట్టు. ఇప్పుడు మూడో ఉదాహరణ చూద్దాం students. U meters per second తొలి వేగంతో ప్రయాణిస్తున్న బస్సుకు బ్రేకులు వేయగా 0.5 మీటర్ పర్ సెకండ్ స్క్వేర్ త్వరణం పొంది 12 సెకండ్ల తర్వాత ఆగిపోయినది. ఇది ఇందాక మనం చూసినటువంటి లెక్కలాగే ఉంది.
అయినా ఆ బస్సు యొక్క తొలి వేగం కనుగొని బ్రేకులు వేసిన తర్వాత ఎంత దూరంలో ఆగిందో కనుగొనండి. ఓకేనా స్టూడెంట్స్? రైట్. ఇప్పుడు ఇందాక త్వరణం కనుక్కోమన్నాడు, ఇప్పుడు తొలి వేగాన్ని కనుక్కోమంటున్నాడు. ఓకే, చూద్దాం. ఏ త్వరణం ఎంత ఇచ్చినాడు? 0.5 meters per second square. అలాగే తుది వేగం ఎంత ఇచ్చినాడు? 0 మీటర్లు. ఆగిపోతుంది కదా తొలి వేగం వచ్చేసి u meters per second. Right. Bus బ్రేకులు వేయగా తుది వేగం వచ్చేసి 0 మీటర్స్ పర్ సెకండ్. కాలం ఎంత? 12 సెకండ్లు. ఓకే, మనం ఫస్ట్ సమీకరణంలోనే ఉపయోగిస్తాం కదా, ఎందుకంటే వి తెలుసు, యు తెలుసు, టీ తెలుసు. యు కనుక్కో, వి తెలుసు, ఏ తెలుసు, టీ తెలుసు. యు కనుక్కోవాలి కాబట్టి v is equals to u plus at. U 0 is equals to u plus a అంటే మైనస్ 0.5. మైనస్ ఎందుకు తీసుకుంటున్నాం? ఆగిపోతుంది, ఇది రుణ త్వరణం కాబట్టి మైనస్ ఇంటూ 12, కాలాన్ని 12తో 12 వేసుకుంటున్నాం. So u plus into minus minus కాబట్టి 0.5ని 12తో చేస్తే 6. సో 6ను అటువైపు తీసుకెళ్ళినట్లయితే u is equals to plus 6 meters per second. ఆ బస్సు యొక్క తొలి వేగం ఎంత ఉందని తెలుస్తుంది? ఒక సెకండ్కి 6 మీటర్లు దూరంతో ప్రయాణిస్తుంది, వేగంతో ప్రయాణిస్తుంది. ఓకేనా స్టూడెంట్స్? ఇంకేం కనుక్కోమన్నారు? తొలి వేగం కనుక్కొని బ్రేకులు వేసిన తర్వాత అది ఎంత దూరంలో ఆగిందో తెలుసుకోవాలి. ఓకేనా? సో దానికి మనకి ఉన్నటువంటి రెండవ సమీకరణం S is equals to ut plus half at square. U తెలుసుకున్నాం 6 అని, కాలం 12 సెకండ్లు, 12 into 6 plus half into a అంటే ఇందాకటి మైనస్ త్వరణం 0.5 ఇంటూ 12 స్క్వేర్. సో దీన్ని చేసినట్లయితే 12 6 72 ప్లస్ హాఫ్ ఇంటూ మైనస్ ఇది 144, దాన్ని హాఫ్ చేసినట్లయితే 72, 72ని మళ్ళీ హాఫ్ చేస్తే 36, 72లో నుంచి 36ని తీసేస్తే 36 మీటర్లు. సో బ్రేకులు వేసిన తర్వాత అది 36 మీటర్ల దూరంలో వెళ్ళి ఆ బస్సు ఆగినది అని. ఓకేనా స్టూడెంట్స్? రైట్. ఇప్పుడు ఇంకొక ఉదాహరణ లెక్క చూసుకుందాం. 400 మీటర్ల దూరంలో గల రెడ్ సిగ్నల్ లైట్ ని చూసి 54 కిలోమీటర్ల పర్ గంట వేగంతో ప్రయాణించే రైలు ఇంజన్ కు బ్రేకులు వేశారు. బ్రేకులు కలగజేసిన త్వరణం ఏ is equals to 0.3 మీటర్లు పర్ సెకండ్ స్క్వేర్. అయితే ఒక నిమిషం తర్వాత రైలు ఇంజన్ సిగ్నల్ స్తంభానికి ఎంత దూరంలో ఉంటుంది? ఓకేనా స్టూడెంట్స్? ఇక్కడ మనకి 400 మీటర్లు దూరంలో గల రెడ్ సిగ్నల్ లైట్ ను చూసి 54 కిలోమీటర్ల పర్ గంట వేగంతో ప్రయాణించేటటువంటి రైలు బ్రేకులు వేయగానే బ్రేకులు కలుగజేసిన త్వరణం ఎంత? 0.3 మీటర్ పర్ సెకండ్ స్క్వేర్. ఒక నిమిషం తర్వాత రైలు ఇంజన్ సిగ్నల్ స్తంభానికి ఎంత దూరంలో ఉంటుంది? సో ఇక్కడ మనం తెలుసుకుందాం దాని సాధన. బ్రేకులు వేసినప్పుడు రైలు ఇంజన్ రుణ త్వరణం కలుగజేస్తుంది, అది మనకు తెలిసిన విషయమే. టీ కాలం తర్వాత ఆగిపోతుంది అనుకుందాం. అప్పుడు తొలి వేగం ఎంత దాంది? 54 కిలోమీటర్లు బై గంట. దీన్ని మీటర్లు పర్ సెకండ్ కి మార్చుకుంటే మనం ముందుగా చెప్పుకున్నట్టు 5/18 తోటి భాగారం చేస్తాం, గుణకారం చేస్తాం. సో 54 ఇంటూ 5/18. సో చేసినట్లయితే ఎంత వచ్చింది మనకి? 15 మీటర్లు పర్ సెకండ్. అప్పుడు తుది వేగం ఏమవుతుంది? ఆగిపోయింది కాబట్టి తుది వేగం 0 మీటర్లు పర్ సెకండ్. వి తెలుసు, ఏ తెలుసు, రైట్. ఇప్పుడు టీ కనుక్కోవడానికి మనం ఏం చేస్తాం? మొదటి సమీకరణాన్ని ఉపయోగిస్తున్నాం. V is equals to U plus AT. T is equals to V minus U by A. అప్పుడు T is equals to V 0 కాబట్టి మైనస్ 15 బై మైనస్ 0.3 కాబట్టి మైనస్ మైనస్ క్యాన్సిల్, పాయింట్ని తీసేస్తే పైన 0, 3 150 బై 3 అంటే 50 సెంటీమీటర్ సెకండ్లుగా పొందవచ్చు. సో కాలం ఎంత వచ్చింది ఇప్పుడు? 50 సెకండ్. ఇక్కడ అడిగిన విషయం ఏంటి? ఇంజిన్ సిగ్నల్ స్తంభానికి ఎంత దూరంలో ఆగిందో తెలుసుకోవాలి. సో టీ కాలంలో ఇంజన్ ప్రయాణించిన దూరం S is equals to minus U square by 2A. మనకు తెలుసు కదా, V square minus U square is equals to 2AS అనేది మూడవ సమీకరణం ఉంది. వి 0 కాబట్టి U square is equals to 2AS, V square minus U square, V 0 కాబట్టి minus U square is equals to 2AS. S కావాలంటే మనం ఏం చేస్తున్నాం? 2ఏని కిందకి తీసుకొస్తున్నాం, minus U square by 2A. Minus U square అంటే ఎంత? మనం 15 మీటర్లుగా తెలుసుకున్నాం. 15 స్క్వేర్ బై 2 ఇంటూ త్వరణం మైనస్ 0.3. ఓకేనా ఫ్రెండ్స్? మైనస్ క్యాన్సిల్ అయిపోతే 225 డివైడెడ్ బై 0.6, దాన్ని చేసినట్లయితే 375 మీటర్స్. ఒక నిమిషం తర్వాత రైలు ఇంజన్ సిగ్నల్ స్తంభానికి మధ్య దూరం 375 మీటర్లు. అది ఉన్నటువంటి దూరం ఎంత? 400 మీటర్ల దూరం ఉన్నప్పుడే అది చూసి ఆపాడు, బ్రేకులు వేశాడు. కాబట్టి 400లో నుంచి 375 తీసేస్తే ఒక నిమిషం తర్వాత 25 మీటర్ల దూరంలో అది ఆగిపోయింది. సిగ్నల్ కి దానికి మధ్యలో రైలు ఇంజన్ సిగ్నల్ స్తంభానికి ఎంత దూరంలో ఉంది అంటే 25 మీటర్ల దూరంలో ఉంది. ఓకేనా స్టూడెంట్స్, క్లియర్ అయిపోయిందా? రైట్. అదేవిధంగా ఇంకొక లెక్క చూసుకుందాం. ఒక వస్తువు సమత్వరణంతో సరళరేఖ మార్గంలో ప్రయాణిస్తుంది. ఆ సరళరేఖ మార్గంపై గల రెండు బిందువుల వద్ద వస్తువు వేగాలు వరుసగా యు వి అయితే ఆ రెండు బిందువులకు మధ్య బిందువు వద్ద ఆ వస్తువు వేగం ఎంత? ఓకేనా? సో చూడండి, వస్తువు గల సమత్వరణాన్ని ఏ అనుకుందాం, ఇచ్చిన బిందువుల మధ్య దూరం ఎస్ అనుకుందాం. సో మనకు ఉన్నటువంటి సమీకరణం ఏంటి? V square minus U square is equals to 2AS. ఇక్కడ చూడండి, రెండు బిందువుల మధ్య రెండు బిందువులు ఉన్నప్పుడు వాటి వేగాలు, ఆ వస్తువు యొక్క వేగం యు గా చూపిస్తున్నారు. సో మధ్యలో ఉన్నప్పుడు ఎం అనుకుంటే ఆ బిందువుని అక్కడ వేగం ఎంత ఉంటుందో మనం కనుక్కోవాలి. మనకు తెలియదు కాబట్టి మనం వి0 అనుకుందాం. రెండు బిందువుల మధ్య ఉన్నటువంటి వస్తువు యొక్క వేగం V0 అనుకుందాం. అప్పుడు ఏమవుతుంది? వి స్క్వేర్ ఉన్న చోట V0 square minus తొలి వేగం U square is equals to 2A into S by 2. ఈ రెండింటి మధ్యలో చూసుకున్నట్లయితే ఎస్ దూరం ఎస్ కదా, దాంట్లో సగం, సో ఎస్ బై 2. అప్పుడు ఏమవుతుంది? సమీకరణంలో విలువల్ని ప్రతిక్షేపించాక V naught square minus U square is equals to A ఈ 2 2 న్యూమరేటర్లో డినామినేటర్లో యూలు క్యాన్సిల్ అయిపోతుంది. So A into S ఏమవుతుంది? V square minus U square by 2 first సమీకరణం నుంచి. ఓకేనా? A into S is equals to ఈ 2ని కిందికి తీసుకెళ్తున్నాం, V square minus U square by 2. దాన్ని అదే విధంగా ప్రతిక్షేపిస్తే 2s ఉన్న చోట్ల ఏఎస్ ఉన్న చోట V square minus U square by 2ని ప్రతిక్షేపిస్తున్నాం. సో మనకు V0 square కావాలి కాబట్టి ఈ ప్లస్ మైనస్ you square ని అటువైపుగా తీసుకెళ్ళినట్లయితే plus U square, so V square minus U square plus 2u square కాసా కట్టినట్లయితే 2u square by 2. Root తీసేస్తే V0 is equals to under root of V square, 2u square లోంచి you square పోతే you square by 2. ఓకేనా స్టూడెంట్స్? సో మధ్య బిందువు వద్ద ఆ వస్తువు వేగం ఎంత అంటే V0 is equals to under root of V square plus U square by 2. Right students, ఇంకొక సమీకరణాన్ని చూద్దాం మనం. నిశ్చల స్థితి నుండి బయలుదేరినటువంటి ఒక కారు సమత్వరణం ఏతో టీ కాలం పాటు ప్రయాణించింది. కారులు సరళరేఖ మార్గంలో కనుక ప్రయాణించినట్లయితే టీ కాలంలో అది పొందే సరాసరి వడి ఎంత?
చూడండి, ఇది వడి మాత్రమే అడుగుతున్నారు, చాలా ఈజీ లెక్క. సో కారు నిశ్చల స్థితిలో ఉంది కాబట్టి తొలి వేగం 0 మీటర్స్ పర్ సెకండ్. టీ కాలంలో కారు ప్రయాణించిన దూరం S is equals to UT plus half AT square. దాంట్లో యూ 0 కాబట్టి యూటీ పోతుంది, ఓన్లీ హాఫ్ ఏటీ స్క్వేర్ మాత్రమే మిగులుతుంది. సో వడి కావాలంటే దూరము బై కాలం, మనకు దూరం వచ్చేసింది ఇక్కడ by column. V is equals to దూరం ఎంత, హాఫ్ ఏటీ స్క్వేర్ బై కాలం ఎంత, టీ. ఈ టీ ఈ టీ క్యాన్సిల్ అయిపోతే మనకు మిగిలింది వి, సరాసరి వడి is equals to AT by 2. ఓకేనా స్టూడెంట్స్? రైట్. ఇంకో లెక్క చూద్దాం. 50 మీటర్ల పొడవు గల రైలు 10 మీటర్ పర్ సెకండ్ స్థిరవడితో చలిస్తుంది. ఆ రైలు ఒక విద్యుత్ స్తంభాన్ని మరియు 250 మీటర్ల పొడవు గల బ్రిడ్జిని దాటడానికి పట్టే కాలాన్ని లెక్కించండి. సో మనకి ఎన్ని మీటర్ల పొడవు గల రైలు ఇచ్చారు ఇక్కడ? 50 మీటర్ల పొడవు గల రైలు, అది 10 మీటర్ల సెకండ్ మీటర్ పర్ సెకండ్ వడితోటి ప్రయాణిస్తుంది. సో విద్యుత్ స్తంభం దాటుటకు అది ప్రయాణించిన దూరం ఎంత అంటే రైలు పొడవు మొత్తం ప్రయాణించాలి. సో అది is equals to 50 మీటర్లు. విద్యుత్ స్తంభాన్ని దాటడానికి పట్టిన కాలం కావాలి అంటే దూరము బై వేగము. కాలం is equals to దాని పొడవు కదా దూరమే. సో 50 బై 10 చేసినట్లయితే 5 సెకండ్లు. ఓకేనా స్టూడెంట్స్? విద్యుత్ స్తంభాన్ని దాటడానికి పట్టిన కాలం ఎంత అంటే 5 సెకండ్లు. ఇప్పుడు 250 మీటర్ల పొడవు గల బ్రిడ్జిని దాటడానికి పట్టే కాలాన్ని లెక్కిద్దాం. బ్రిడ్జ్ పొడవు ఎంత? 250. రైలు యొక్క వడి ఎంత? 10 meters per second. రైలు బ్రిడ్జ్ దాటుటకు అది ప్రయాణించిన దూరం కావాలంటే రైలు పొడవు ప్లస్ బ్రిడ్జ్ పొడవు. ఓకేనా స్టూడెంట్స్? రైట్. రైలు పొడవు ఎంత? 50. బ్రిడ్జ్ పొడవు 250 మీటర్లు. మొత్తం కలిపితే 300 మీటర్లు. ఓకేనా? రైలు బ్రిడ్జ్ దాటుటకు పట్టుట కాలం ఎంత? టీ is equals to దూరము బై వేగం. దూరం ఎంత? 300 మీటర్లు బై కాలం 10 మీటర్లు, 10 సెకండ్లు. సో చేసినట్లయితే 30 సెకండ్లు. సో రైలు దాటడానికి, బ్రిడ్జిని దాటడానికి రైలుకి ఎంత టైం పట్టింది అంటే 30 సెకండ్ల కాలం పట్టింది. ఓకేనా స్టూడెంట్స్? చివరిగా 4 సెకండ్లలో ఒక చిరుత 100 మీటర్ల దూరం పరిగెడుతుంటే దాని సరాసరి వడి ఎంత? అదే చిరుత 2 సెకండ్లలో 50 మీటర్ల దూరం పరిగెడినచో దాని సరాసరి వడి ఎంత? రెండు కూడా సేమే కదా. రైట్. సరాసరి వడి అంటే దూరము బై కాలము. 100 మీటర్లని 4తో భాగించినట్లయితే 25 మీటర్స్ పర్ సెకండ్ అని వస్తుంది మనకు ఆన్సర్. అదే చిరుత 2 సెకండ్లలో 50 మీటర్ల దూరం అన్నా కానీ వడి is equals to 50/2 25 మీటర్లు పర్ సెకండ్. ఓకేనా స్టూడెంట్స్?
Thank you. Thank you very much.